ఏపీ అభివృద్ధికి తాను కృషి చేస్తానని, ఎన్ని కష్టాలు ఎదురైనా ఆత్మస్థైర్యాన్ని కోల్పోనని చెప్పారు CM Chandrababu. గత సర్కార్ హయాంలో ఇబ్బందులు ఎదురైనా దానిని తట్టుకున్నామని, కేంద్రం మద్దతుతో ప్రస్తుతం ఏపీ ఒక్కో మెట్టు ఎక్కుతూ ఆర్థిక ప్రగతి సాధిస్తుందన్నారు. ఆర్థిక మంత్రిగా Nirmala Sitharaman పనితీరు ఎంతో బాగుందని చంద్రబాబు కొనియాడారు.
అగ్రదేశాలు అన్ని దేశాలు కూడా సఫర్ అయ్యే పరిస్థితి వస్తున్నాయి. జనాభా లేదు, ఏఐ ఉంది, లేకపోతే టెక్నాలజీ ఉంది, దాన్ని ఆపరేట్ చేసే మనుషులు కూడా లేని పరిస్థితి వస్తుంది. యూరోప్ కానీ, చైనా కానీ, అదే మరి మీరు చూస్తే చాలా దేశాల్లో, జపాన్ కానీ, అన్ని దేశాల్లో ఏజింగ్ ప్రాబ్లం అనేది బిగ్గెస్ట్ ప్రాబ్లంగా తయారయ్యే పరిస్థితి వచ్చింది. మనం అందరం అదృష్టవంతులం. భారతదేశం వరకు ఈరోజు ఎగ్జామ్ చేసే వచ్చింది. అందరికంటే ఎవరు గట్టిగా ఉంటారంటే, నెగిటివ్గా కూడా ఉంటారంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఒకప్పుడు వారసత్వంగా వచ్చేది. స్టేట్ గవర్నమెంట్స్ కూడా మోస్ట్ అన్పాపులర్ సెక్రటరీ ఎవరంటే finance secretary, most hated person కూడా. కానీ ఈరోజు ప్రజలందరూ మెచ్చుకునే ఫైనాన్స్ మినిస్టర్గా Nirmala Sitharaman గారు ఈరోజు కార్యక్రమాలు చేపట్టారు. చరిత్ర సృష్టించే ఈ సమయంలో ఏ మాత్రం కూడా అశ్రద్ధ లేకుండా అందరం కష్టపడితే నాకు ఏ మాత్రం అనుమానం లేదు, వికసిత్ భారత్, స్వర్ణ ఆంధ్రప్రదేశ్. ఈరోజు కష్టాలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయనే ఉద్దేశంతో నేను ఆత్మస్థైర్యాన్ని పోగొట్టుకోవడానికి సిద్ధంగా లేను.